పవన్ కళ్యాణ్ నామినేషన్‌కు డేట్ ఫిక్స్. ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ అవ్వడంతో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ జరగనుంది. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు నామినేషన్ల సమయం కేటాయించారు. నామినేషన్ల పరిశీలన ఈ నెల ఇరవై ఆరు చేయనుండగా ఉపసంహరణకు ఏప్రిల్ ఇరవై తొమ్మిది చివరి తేదీగా నిర్ణయించారు. మే పదమూడు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. జూన్ నాలుగో తేదీన ఫలితాలు వెల్లడి కానున్నాయి. నామినేషన్లు వేసేందుకు వచ్చే అభ్యర్థుల వాహనాలను రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్న కార్యాలయానికి రెండు వందల మీటర్ల దూరంలోనే నిలిపివేస్తారు. అలాగే అభ్యర్థితో పాటు మరో నలుగురికి మాత్రమే ఆర్ఓకి అనుమతి ఇవ్వనున్నారు. నామినేషన్ వేసే అభ్యర్థుల ఊరేగింపు, దాఖలు చేసే ప్రాంతం పూర్తిగా వీడియో రికార్డింగ్ చేయనున్నారు. ఆదివారంతో పాటు పబ్లిక్ హాలిడేస్లలో నామినేషన్ల స్వీకరణ ఉండదని అధికారులు తెలిపారు. నేడు అలాగే ఈ నెల ఇరవై రెండు, ఇరవై ఐదు తేదీలు మంచి రోజులు కావడంతో ఎక్కువ నామినేషన్లు వేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో తొలి నామినేషన్ ఉమ్మడి అనంతపురం జిల్లా ఉరవకొండ నుంచి దాఖలైంది. టీడీపీ అభ్యర్థి వయ్యాపుల కేశవ్ నామినేషన్ దాఖలు చేశారు. ఇక జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం శాసనసభ స్థానం నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఆయన ఈ నెల ఇరవై మూడవ తేదీన నామినేషన్ వేయనున్నట్లు జనసేన పార్టీ తెలిపింది. పవన్ కళ్యాణ్ స్వయంగా తన నామినేషన్ పత్రాలను పిఠాపురం అసెంబ్లీ రిటర్నింగ్ ఆఫీసర్కు సమర్పిస్తారు. అదే రోజు సాయంత్రం ఉప్పాడలో బహిరంగ సభ నిర్వహించనున్నారు.